వాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి. మనస్సులో మొట్టమొదట మీ గోత్రము, తర్వాత మీ పేరు, తర్వాత మీ భార్య పేరు లేదా మీ భర్త పేరు, ఆ తర్వాత మీ కుటుంబ సభ్యుల పేర్లు, ఆ తర్వాత మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. వివాహమైన ఆడవాళ్ళు తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోదలుచుకున్నట్లయితే మొట్టమొదటి వాళ్ళ గోత్రం చెప్పి ఆ తర్వాత వాళ్ళ పేర్లు చెప్పుకుని నమస్కారం చేసుకోండి. వివాహం కాని వాళ్ళు ఎవరైనా మొట్టమొదట మీ గోత్రము, తర్వాత మీ పేరు, తర్వాత మీ కుటుంబ సభ్యుల పేర్లు, ఆ తర్వాత మీ తల్లిదండ్రుల పేర్లు చెప్పుకుని ఆఖర్లో ఏ కోరికతో మీరు చండీ హోమాన్ని చేసుకున్నారో ఆ కోరిక అగ్నిహోత్రుణ్ణి అమ్మవారిని తలుచుకుని నమస్కారం చేసుకుని అమ్మవారికి చెప్పుకుని, అమ్మా ఈ కోరిక తీరితే మరలా ఈ చండీ హోమాన్ని చేసుకుంటాను తల్లి అని చెప్పి నమస్కారం చేసుకోండి. మీలో ఎవరైనా ప్రవర చెప్పుకోగలిగిన వాళ్ళు ఉంటే ప్రవర చెప్పుకుని నమస్కారం చేసుకోండి.